ఐదు వందల ఇరవై మూడు పద్దెనిమిది తిప్పయ్య ఐదు వందల పద్దెనిమిది. లలితమ్మ ఐదు వందల ఇరవై ఆరు లలితమ్మ ఐదు వందల అరవై రెండు యశోదమ్మ ఇరవై ఒకటి ఉమా ఐదు వందల నలభై నాలుగు కమలమ్మ ఐదు వందల నలభై నాలుగు కమలమ్మ ఐదు వందల ముప్పై నాలుగు శ్యామలమ్మ ఐదు వందల నలభై ఐదు సుజాత జయ సుజాత ఐదు నాలుగు వందల తొంభై తొమ్మిది ఎవరిమా తిప్పమ్మ గంటావూర్. ఏమ్మా పిలిస్తే పుష్పలత నూట ముప్పై ఆరు పళని నూట ముప్పై ఆరు పళని రెండు వందల నలభై ఎనిమిది నీలమ్మ. వాళ్ళ పేరు లెక్కలా పిలుస్తారు. ఒకరికొకరు కొట్టుకోవద్దండి, తోసుకోవద్దండి. ఒక్కొక్క మనిషిగా రావాల, ఒక్కొక్క మనిషిగా. ఓం శక్తి గుళ్ళ ఇరుముడి పేరు వాళ్ళు వాళ్ళ పేరు పెట్టి పిలుస్తారు. ఒక్కొక్క మనిషిగా రావాలా. ఒకరికొకరు తోసుకుంటే కష్టం అయిపోతుంది. ఒక్కొక్క మనిషిగా వస్తే భిన్న అయిపోతుంది ఇరుముడి. వాళ్ళు వాళ్ళ ఇరుముడి తీసుకునేసి నేరుగా గంగమ్మ గుడి దగ్గరికి వచ్చేస్తే పూజ చేసుకొని పోతా ఉండేది అంతే. దాని లోపల తినేదంతా తినేయండి. మీకు వన్ అవర్ టైం ఉంటుంది. ఈ గంట సేపలు చేసేయండి. చేస్తా ఉండేది పెద్ద యాత్ర ఇది. అందరూ సహకరించుకొని అందరూ కలిసి మెలిసి ఒక ఫ్యామిలీ ఒక కుటుంబం లాగా పోయేసి రావాల. ఏడైనా కానీ ఎవరైనా కానీ ఒకరికొకరు కొట్లాడుకొని ఏదైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా నేను ఆడే దించేసి కారు పెట్టి వాళ్ళ ఇంటికాడికి పంపించేస్తా. రోడ్లు అయితే వదలను, కారు పెట్టి ఇంటికి పంపించేస్తా. ఇది నా ఫ్యామిలీ అయితేనే సరే, ఎవరి ఫ్యామిలీ అయితేనే సరే, నా ఫ్యామిలీ వేరే మీ ఫ్యామిలీ వేరే కాదు, అందరిది ఒకే ఫ్యామిలీ. నా ఫ్యామిలీ అయితేనే అంతే, మీరైతేనే అంతే.
నాకు నేను గంగమ్మని నమ్ముకొని యాత్ర చేస్తాను. గంగమ్మకు మాత్రమే మర్యాద ఇస్తాను, గంగమ్మకు మాత్రమే తల వంచుతాను. ఆడ ఎవరు కానీ బస్సులో ఏమైనా చేస్తే ఖచ్చితంగా బస్సు వదిలి దించేసి బస్సు కారు పెట్టి వాళ్ళ ఇంటికి బాడికి ఖచ్చితంగా పంపించేస్తా. వెనకాల కారు ఖచ్చితంగా ఒక కారు ఫాలో అవుతుంది, పది మంది ఎక్కించే మరి బస్సు వెనకాల కారు ఫాలో అవుతుంది. అందరూ జాగ్రత్తగా అయినండి. జాతరకు పోతా ఉన్నారు, ఆరు వందల మంది ఉన్నారు, ఆరు వందల మంది జాతరకు పోతా ఉన్నారు. యాడ ఉండి ఆడ, యాడంటే ఆడ పోయి షాపింగ్ చేసుకొని ఉండొద్దండి. మీరు ఎంత భిన్నా వచ్చి ఎంత భిన్నా బస్సు ఎక్కుతారో అంత భిన్నా tour అన్ని అన్ని గుళ్ళు మనం చూసుకొని వచ్చేయచ్చు. అందువల్ల అందరూ సహకరించుకొని షాపింగ్, melmaruvathur షాపింగ్, ఇదంతా షాపింగ్ గీపింగ్ ఆడవద్దు. లాస్ట్ పళనీలో పెడతాం, పళనీలో లాస్ట్ పెడతాం. లాస్ట్ పద తెల్లార్తా పది నుంచి పదకొండు లోపల పళనీలో పెడతాను. పళనీలో పెట్టేటప్పుడు మీరు షాపింగ్ చేసుకొని ఆరు వందల మంది షాపింగ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ బస్సుల దగ్గర వచ్చే వరకు మేము ఏం డిస్టర్బ్మెంట్ చేయము. సెంట్రల్ ఏడైనా నిలబెడితే ఏమన్నా మనిషి కనపడకుండా పోతే బండి ఆడే నేను చెప్తాను కదా ఆల్రెడీ కారు పెడతాను ఖచ్చితంగా. మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని పిలుచుకొని మీ ఇంటికాడ వదిలేస్తారు. సగం దారులంతా ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు, ఇల్లు చేర్చేస్తాం అంతే. యాత్ర melmaruvathur మెయిన్ అమ్మ దర్శనం అయినాకనే అందరూ కంట్రోల్గా వస్తే కంట్రోల్గా అన్ని దర్శనాలు కరెక్ట్గా చూపించుకొని కరెక్ట్గా వస్తాం. మాత్రలు పేషెంట్లు ఉండే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెడిసిన్లు అన్నీ ఎత్తుకునేయండి. మీకు ఏం ఇబ్బంది వస్తేనో అన్ని బస్సులు నేను ఉంటాను, అన్ని బస్సులో జర్నీ చేస్తాను. సీట్లు ముందు వెనకాల తక్కువగా ఉండే వాళ్ళకి కూడా బస్సు ఒకటి ఎక్స్ట్రా పెట్టినాను. సాలకుండా పోతే బస్సు ఎక్కిస్తాను, వేరే బస్సు కూడా. కొట్టుకోవద్దండి, కొట్టుకోవద్దండి. బస్సు వచ్చినాక మళ్ళీ పిలుస్తాను, మళ్ళీ పిలిచి మీరంతా ఒక టీముగా యాభై మంది అంటే యాభై మంది మళ్ళీ పిలిచి బస్సు నెంబర్ చెప్పి పంపిస్తాను. ఇప్పుడు చెప్పింది కాదు బస్సు నెంబరు, మళ్ళా ఇంకొకసారి ఇరుముడి ఎత్తుకున్నాక మళ్ళీ డైవర్ట్ చేసి పంపిస్తాను నేను. ఇరుముడి ఎత్తుకున్నాక యాభై మంది అన్నప్పుడు యాభై మంది సపరేట్గా బస్సు నెంబర్ చెప్పి పంపిస్తాము, ఎక్కేయండి. అందరూ సహకరించుకొని అందరూ కలిసి మెలిసి పోయేసి రావాలమ్మా. పక్కల అక్క పక్కల ఉండే వాళ్ళని ఎవరిని చెయ్యి వదలద్దండి. తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. కలిసిమెలిసి ఏడన్నా గుడి లోపలికి పోయినప్పుడు అన్ని పుణ్యస్థలము, లక్షలాది జనాలు ఉంటారు. పోయినప్పుడు ఐదు మంది పది మంది చూసుకోండి. తెలియని వాళ్ళు నెంబర్లు తీసుకునేయండి, నెంబర్లు తీసుకొని ఫోన్ చేయండి, మేము వచ్చి పిలుచుకునేస్తాము. అందరూ కలిసి మెలిసి ఒక కుటుంబం లాగా పోయేసి వస్తేనే ఈ యాత్ర మనకి సక్సెస్ అవుతుంది. మీకు ఏం ప్రాబ్లం వస్తేనో నేను అందుబాటులో ఖచ్చితంగా ఉంటాను ఇమీడియట్లీ. అందువల్ల మీరు ఏం పరిస్థితి వస్తేనో నాకు చెప్పుకోవచ్చు ధైర్యంగా. మీ కుటుంబంలో కూడా అన్నగా తమ్ముడుగా నేను ఉంటాను, బిడ్డగా. మీకు ఏం కావాలంటే నన్ను ధైర్యంగా అడగచ్చు. మీకు ఇబ్బంది వస్తేనే నాకు చెప్పొచ్చు, మొహమాట ఏం పడదండి.
ఫ్రీగా పిలుచుకొని పోతారు. వాళ్ళకి చెప్పేది ఎట్లా అనేసి ఎవరు మొహమాట పడద్దండి, ఎవరు మొహమాట అంతా పడద్దండి. అందరూ మన వాళ్ళే, అందరూ ఒక్క ఫ్యామిలీగా పోతా ఉన్నాము, కుటుంబంలాగా పోతా ఉన్నాము. మొహమాటలు పడకుండా మొహమాటలు పడకుండా ఇబ్బంది అయితే ఖచ్చితంగా నా దగ్గర చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏ ఇబ్బంది వస్తానో నాకు చెప్పండి, నేను ఉన్నాను మీకు అండగా. మీకేం కావాలో నేను చేస్తాను. బయట ఊరు మన ఊరు కాదు, బయట ఊరు బయట ఊరు పోయేసి వచ్చేది మనం భద్రంగా పోయేసి భద్రంగా వచ్చి చేరాలనేసి ఆ గంగమ్మ ఆశీర్వాదము, ఆ ఓం సత్యమ్మ ఆశీర్వాదము, ఆ శివుని ఆశీర్వాదము మనకి అందరికీ కావాలా. తేడా జరుగుతూ ఉంది. అమ్మ ఆశీర్వాదం తీసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇరుముడి అంతా ఎత్తుకునేయండి. భోజనం చేసే వాళ్ళు చేసేయండి. ఒక గంట సేపులో బస్సు అంతా మేమంతా పూజ చేసి పెట్టేస్తాము. ఇరుముడి ఎత్తుకొని వచ్చేయండి. గంగమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని బస్సు ఎక్కేసి పోతా ఉండడమే. పోయిన వెంటనే ఫస్ట్ melmaruvathur దర్శనం అయిపోతుంది. melmaruvathur అయిన వెంటనే చిదంబరం పోతాము. చిదంబరం అయిన వెంటనే రామేశ్వరం పోతాము. రామేశ్వరం అయిన వెంటనే కన్యాకుమారి పోతాము. పోయే దారిలో పుణ్యస్థలం ఉంది. మీరు అందరూ సహకరించుకొని బస్సు ఎంత భిన్న వచ్చేకుతారో ఇంకో రెండు పుణ్యస్థలం చూపిస్తాను. ఈ ఐదు రోజుల tour లో ఇంకో పుణ్యస్థలం రెండు అనేది పది పుణ్యస్థలం చూపిస్తాను నేను. మీరు సహకరించుకొని వస్తేనే, మీరు సహకరించుకొని ఎంత భిన్న వస్తారో అంత భిన్న చూస్తాం. మనం దూరాభారం పోతాము. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. అందరూ సహకరించుకొని, అందరూ పిల్లోళ్ళు ఉండారు, వయసు అయిన వాళ్ళు ఉండారు, నడిచే వాళ్ళు ఉండారు, నడిన వాళ్ళు ఉండారు. కొంచెం సాయం చేయండి. ఇబ్బందిగా ఉండేవాళ్ళు, నడిచేదానికి ఇబ్బందిగా లేకుండా ఉండేవాళ్ళు, వయసు అయిన వాళ్ళు, నా సాయం ఖచ్చితంగా మీకు ఉంటుంది. నన్ను అడగచ్చు. నేను మీ మీతో పాటు వచ్చి దర్శనం చూపించుకొని పిలుచుకొచ్చి బస్సు దగ్గర వదులుతాను. మొహమాట పడకుండా ఖచ్చితంగా అడగండి. om shakti.
విజ్ఞప్తి, మురగన్నకి మంచి పేరు తెస్తామని అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన అందరి తరపున ఇంకొకసారి చప్పట్లు కొట్టాలి.
మా అన్న చెప్పినాడు, మా నేను ఇంత కష్టపడేది, ఇంత ఇది చేసేది నా పేరు కోసం, నా మంచితనం కోసం అంతా నేను కాదమ్మా. నాకు ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. నా కొడుకు నా కూతురు నా పెళ్ళాం సాక్కునేదానికి అవుతుంది. నన్నే నమ్మి ఊరోళ్ళు ఈ గంటా ఊర్లో గంగమ్మ గుడిని నాకు అప్పచెప్పినారు. నాకు నా గంగమ్మ గుడికి మంచి పేరు రావాలనేసి నేను ఈ తాపత్రయ పడతాను, ఇంత కష్టపడతాను. మీ దగ్గర నేను ఎవరు కానీ ఏం కానీ ఇది చేయలే. ఏమి ఒకరికి ఒకరు గలాటాలు లేకుండా మనస్తృప్తిగా వచ్చి సంతోషంగా పిలుచుకో వస్తే నాకు ఇదే ఎక్కువ సంతోషము. ఇది నాకు ఇచ్చే మర్యాద కాదు, నన్ను నమ్ముకొని, నేను ఒక గంగమ్మని నమ్ముకొని యాత్ర చేస్తాను. ఆ గంగమ్మకి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, నాకు వస్తే పర్వాలేదు, నా నన్ను నమ్మి నా తల్లి ఇంతమందిని పంపిస్తాంది, ఆరు వందల మందిని. ఆ తల్లికి చెడ్డ పేరు రాకుండా అందరూ సహకరించుకొని వచ్చి ఆ గంగమ్మకి మంచి పేరు తెప్పియాల్సిందిగా మా ఆలయ కమిటీ తరఫున తెలుసుకుంటాను. om shakti, om shakti, om shakti.
మురుగన్న గురించి మాకు తెలీదు. ఫోన్లో చూసి వస్తుమే, వచ్చి అడిగితిమి, చెప్పినాడు రమ్మని. బిడ్డ పాప అందరూ అంతా చల్లగా ఉండాల, దేవుడు చల్లగా చూడల్లా, బాగుండాల.
పరాశక్తి, om shakti, ఓం om shakti, ఓం ఓం శక్తి, ఓం ఓం శక్తి, ఓం శక్తి, om shakti, om shakti, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి. మాయమ్మ, మాయమ్మ. కొంచెం తావు వదిలేసి నిలబడుకునే వచ్చేవాళ్ళు, మా ఇరుముడి ఎత్తుకునే వాళ్ళందరూ నియర్గా, ఇరుముడి ఎత్తుకునే వాళ్ళందరూ ఓరగా నిలబడండి. దిష్టి తీయాల, దిష్టి తీయాల, ఓరగా నిలబడండి, ఏడపోతుంది. దిష్టి తీసినా మళ్ళీ. జై రామ్ కన్యాకుమారి తల్లి. T Saraswati, T Saraswati, T Saraswati ఉంటే వాళ్ళ వాళ్ళ పేరు వినపడుతుంది. శశికళ,
ఇచ్చేది ఎత్తుకున్నారా? ఆడ అడుగు పోయి అయితే మళ్ళీ ఎదురు పోకూడదా?
ఇద్దరు రండి.
మీకే లేదా? ఎలా అడగండి, మళ్ళీ ఇస్తాడు కానీ ఇస్తాను.
కృష్ణప్ప,
ఏమన్నా
om shakti Parashakti Parashakti Om om Shakti.
ఆది పరాశక్తియే.
అప్పుడే వచ్చిన పడి సరిపోయింది ఆకలికి.
చాలు అది కూడా పదివేల ఆకులు.
పదివేల ఆకలి డైలీ చెప్పింది.
పైకి జోడించిండొచ్చు.
నూరు కట్టలు, నూట ఇరవై కట్టలు.
నమో నారసింహాయ హిరణ్యకశ్యప వక్షస్థల వికరణాయ భూతప్రేత పిశాచ శాకిని ఠాకిని గిలోన్మనాయ సంపాద్భవాన్ సమస్త దోషాన్ హన హన చర చర కంప కంప పద పద. నారసింహాయ నమః. చతుర్వింశతి దోష పరిహారార్థం సమాపధామే యత ధనస్మరతి దుర్గాణి విశ్వవేదః. ఓం రాం ప్రసూర్ణ ఘోర ఘోర తన రూప రూపాచ చ పురుష పురుష గహ గహ మమ.
వాళ్ళు పిలుస్తా ఆ బండి ముందుకు.
నిదానంగా నిదానంగా ఒక్కొక్క మనిషిగా సీట్లు మళ్ళా ఎక్కువ ఉండకూడదు. నిదానంగా ఉండండి అమ్మా, నిదానంగా ఉండండి. బస్సు నెంబర్ చెప్పలేదు కదా, ఎందుకు పరిగెత్తా ఉన్నారు? నిదానంగానే పోండి. అట్లా ఇట్లా ఈడ ఓరగా నిలబడండి, ఆడే ఓరగా నిలబడండి, పోద్దండి, ఆడే ఓరగా నిలబడండి, ఈడే ఓరగా నిలబడండి.
అది డబుల్ సీటు, అది ఉంది పుషింగ్. దీంట్లో పిల్ల
చెప్పండి om shakti, om shakti.
లేదు ఈచర్లకి.
అంత గలీజ్గా కట్టద్దు. మా ఇల్లు.
యాడ సమయ ఏడుకొస్తాను.
ఈ బస్సులో పాటలన్నా ఉన్నాయా లేదా స్వామి? ఉన్నాయి ఉన్నాయి.
జిప్పి పెట్టేసమ్మా,
నాకు క్యాన్ ఒకటి పెట్టినారా? క్యాన్ గిరే.
క్యాన్ తలకాయ మీద సుడి చేసి పెట్టుకోకూడదా?
ఎలా?
కొంచెం కొంచెం అటే అటే అటే.
ఆయకా.
వాళ్ళు మన అక్కడ ఉంటుంది బయట వాళ్ళు.
ఎట్లా ఉండి ఆలోచించు.
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
రోడ్డు కట్టడం.
కొంచెం నిలబెట్టుకో, కొంచెం నిలబెట్టుకో. బండి ఆ బస్సు.